ప్రిపేర్ అవుతున్నారా? ఎప్పుడు నోటిఫికేషన్ వస్తా నమ్ముతున్నారా? మేలో నోటిఫికేషన్ మనకు రావాలా? రాకపోతే ఏం పరిస్థితి? మళ్ళీ రాకపోతే ఎక్కడ పోవాలి మళ్ళా? ఓకే, నోటిఫికేషన్ వేయకపోతే మళ్ళా రోడ్డు ఎక్కుదాం, ఎక్కుదామా? ఎందుకంటే ఆ గవర్నమెంట్ కూలగొట్టి ఈ గవర్నమెంట్ తెచ్చినాం. ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇంతకుముందేమో పైన పెంక మీద ఉన్నారు, ఇప్పుడు ఎట్లా పోయినా పొయ్యిలో పడ్డమంటూ వస్తే ఏర్పడింది. అంటే ప్రభుత్వాలు అలాగే ఉంటున్నాయి, ప్రభుత్వాల తీరు మారట్లేదు. గమ్మత్ ఏంటంటే ప్రభుత్వాల దృష్టిలో నిరుద్యోగులు అనే వాళ్ళు కింద ఉన్నారు. ఫస్ట్ రైతులు అంటారు, మహిళలు అంటారు, ఉద్యోగులు అంటారు. అవునా? రైతులు అంటారు, మహిళలు అంటారు, ఉద్యోగులు అంటారు. నిరుద్యోగులు అంటారు ఉన్నారా? లేరు. ఎందుకంటే మనం నిరుద్యోగులు అనే దానిలో ఐక్యత లేదు. ధర్నా ఉంది పోదాం రానాయన అంటే బయట పోగానే ఎటు పోతాడు అటు పోతాడు. ఒకప్పుడు యూనివర్సిటీలు అంటే ప్రభుత్వానికి ఇది పడేది, మన పడించే స్థాయిలో లేదు. కనీసం మనకు ఓటేస్తాను కూడా చేత కాదు. అయితే ఓటేస్తామా? చూద్దాంలే, ఆ రోజు క్రికెట్ ఉందనుకో బంద్. ఎందుకంటే మనం డిగ్రీలు చేసి, పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి దేనికోసం చేస్తున్నాం అంటే ఎప్పటికి ఉద్యోగం సరిపోద్దా? ఈ వ్యవస్థ బాగుపడడం లేదా? మనకు వ్యవస్థ మార్చే శక్తి మనకే ఉన్నది. చదువుకున్న వాళ్ళు మనమే సమాజం గురించి ఆలోచన చేయకపోతే ఎవరు ఆలోచిస్తారు చెప్పండి? ఒక ఊర్లో మనం ఉందంటే మన ఊరుని బాగు చేసుకునే బాధ్యత మనపై ఉండాలి. ఊర్లో తాగుబోతుందంటే ఊర్లో వైన్ షాప్ బంద్ చేసే వరకు లొల్లి పెట్టేటట్టు ఉండాలి. మన వ్యవస్థను పట్టించుకోవడం లేదు. ఏదో డిగ్రీలు అయిపోతున్నాయి, పీజీలు అయిపోతున్నాయి, ఉద్యోగం వచ్చింది చాలు అంతే. నేను, నా పిల్లం, నా పిల్లలు ఇంతవరకు చాలు. ఓ ఇల్లు కొనుక్కోవాలా, కారు కొనుక్కోవాలా, జబర్దస్త్ ఎంజాయ్ చేయాలి. మనకు ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలో చేర్చారు. ప్రాథమిక హక్కులే కాదు, విధులు కూడా చేర్చారు.
కాబట్టి మనం తెలంగాణలో సభ్యుడైన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంది ఎవరు? నిరుద్యోగులే. ఎందుకంటే అన్ని లెక్కలు తెచ్చినాయి. నీళ్లు నీళ్లు అన్నారు, నీళ్ళ లెక్కలు ఎవరికి అర్థం కాదు. అర్థమైనా? ఏటీఎంస్ రెడ్డి పోతున్నాయి, గోదావరి రెడ్డి పోతుంది, కృష్ణ రెడ్డి పోతుంది. మొన్న కూడా మీ స్టార్ట్ కాక ముందు కూడా నాకు అలా చందు సార్, డైరెక్టర్ సార్ కూడా ఫోన్ చేసింది, ఎట్లన్నా ఒక్క బ్యాచ్ అని చెప్పండి సార్ అంటే నాకే బాగా టైటిల్ సార్ అని చెప్పాను. అది జరిగింది. కాబట్టి మనం ఏమంటున్నాం అంటే బాధ్యతలు మర్చిపోతున్నాం. మన ఉద్యోగాలు మనమే సాధించుకోవాలి. ఎవడెవడు అడగని అమ్మాయినా అన్నం పెట్టదు కాబట్టి మన కొట్లాడి సాధించుకోవాలా. 800 ఎస్ఐ పడతాయి, ఒక 20-30 వేల, ఒక 10-15 వేలు ఉద్యోగాలు కానిస్టేబుల్ పడతాయి అని ఆశ ఉన్నది, అవునా? దాంట్లో 46 జీవో అంటారు, దాంట్లో లాంగ్ జంప్ అంటారు. చదువు వస్తే అన్ని వస్తాయి. చిన్న లాంగ్ జంప్ పెట్టేసి పోయినసారి చాలా మంది మెరిట్ విద్యార్థులు అన్యాయం చేసి కొత్తగా రిజర్వేషన్ తీసుకొస్తారు. ఏదేందో గందరగోళం. ఆఫీసర్ మారిన పదిసార్లు నిబంధనలు మారుతున్నాయి. శ్రీనివాసరావు వస్తే ఒక నిబంధన ఉంటాయి, అంతమంది ఆఫీసర్ అంటే ఇంకో నిబంధన. ఒకసారి 5 కిలోమీటర్లు పెడతారు, ఒకసారి 800, ఒకసారి 400 పెడతారు. ఎందుకు పెడతారు ఏంటో అర్థం కాదు. అధికారి మారిన ప్రతిసారి నిబంధనలు మార్చాలన్నా మనం ప్రిపేర్ అవుతాం, మనం మారుస్తుంది. ఇప్పుడు డిఎస్పి చైర్మన్ వచ్చిండు, ఆయన ఏమంటున్నట్ట సిలబస్ మారుస్తామంటున్నట్ట. ఆయన కూడా మార్చడానికి ఎవరు? డిఎస్పి చైర్మన్ ఎవరు మార్చడానికి? 25 మంది సిలబస్ కమిటీ సభ్యులు కలిసి తయారు చేసిన సిలబస్ మార్చేసి ఆయన కూడా ఇచ్చిండు. ఇవన్నీ మనం ప్రశ్నించాలి. మరి ఇంతకు మీరే చూసి వచ్చారు, మాకెందుకు ప్రసంగం చెప్తారు అనుకోవచ్చా? ఇవాళ నేను మన నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేసిన. నాకు మొదటి ఓటింగ్ 30,000 మంది వేశారు. సెకండ్ ఓటింగ్ 90 నుంచి 1,00,000 మంది వేశారు. ఓటేసారు. ఏ ఓటేసారు? సెకండ్ ఓటేసి. అదే ఫస్ట్ ఓటేసి ఉంటే ఇవాళ నా ఆఫీస్ కాడ రోజు జాతర ఉండేది. ఎవరి జాతర? నిరుద్యోగ జాతర ఉండేది. ఇప్పుడు మరి తీర్మానం అన్న కాడిపోతే నిరుద్యోగ జాతర ఉందా? లేదు కదా. రేపు మీకు సిలబస్ ఇబ్బంది వచ్చినా ఇంకేమన్నా ఇబ్బంది వచ్చినా అడగడానికి నేను గట్టిగా నిలబడుతుంది. నేను దీక్ష చేస్తాంటే ప్రభుత్వం భయపడేది. కానీ అసలైన నిరుద్యోగులము మనకు సంబంధించిన వ్యక్తులు ఎన్నుకోకుండా వేరు వేరు వాళ్ళని ఎత్తుకుంటున్నాం. నిరుద్యోగులకు సంబంధించి 119 మంది ఎమ్మెల్యేలు ఒక్కరే ఉన్నారా? ఉన్నారా? 110 ఎమ్మెల్యేలు మనకు సంబంధించి ఉన్నారా? కానీ మనం ఎంతమంది ఉన్నాం? 35 లక్షల మంది ఉన్నాం నిరుద్యోగులు. 35 lakhs ఉన్నాం. కానీ నిరుద్యోగుల నుంచి మాట్లాడే వాళ్ళు లేరు. డిగ్రీ చదువుతున్నాం, ఉద్యోగాలు వస్తున్నాయా?
ఎంటెక్ చేసిన వాళ్ళు 15,000 పనిచేస్తున్నారండి. ఎంటెక్ ఎక్కడా, 15,000 జీతం ఎక్కడా? నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా, కానీ కాలేజీలో క్వాలిటీ చదువు అందట్లేదు. మనం ఏదో టైం పాస్ కాలేజీ పోతున్నా వస్తున్నాం. తీరా బీటెక్ ఎంటెక్ అయిపోతే కరెక్ట్ ఇంగ్లీష్ లో లెటర్ రైటింగ్ రావడం లేదు, మాట్లాడడం రావట్లేదు, నీ చదివిన చదువుకి పోయిన ఉద్యోగానికి పొంతన కూర్చలేదు. అంటే ఆ బీటెక్ కాలేజీలోనే సక్రమంగా నిన్ను సక్రమంగా చేసి ఉంటే మరి అయిపోగా నీకు ఉద్యోగం వచ్చేది కదా. మరి ఆ దరిద్రం ఉన్న వరకు ఎవరు కాలేజీ మంచి నడపని వాడెవరు అంటే దాంట్లో మొదటి ముద్దాయి ప్రభుత్వమే. ప్రభుత్వాలే నాశనం చేస్తున్నాయి. ప్రభుత్వం కరెక్ట్ ఉంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటది. గవర్నమెంట్ బడి మొత్తం మూతపడుతుంది. దానికి కారణం ఎవరంటే మొదటి ముద్దాయి గవర్నమెంటే. అవునా కదా? గవర్నమెంట్ బడి చదివినాం కాబట్టి మనకు లాంగ్వేజ్ స్కిల్స్ లేవు. అదే మనకు ఆ సమయంలో లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పించుంటే ఇవాళ మనము అమెరికాలో కూడా చెయ్యెత్తడానికి మనకు బలంగా ఉండేది. కాబట్టి ఇలాంటి అంశాలపైన ప్రశ్నించే గొంతుకులను మనం గెలిపించుకోవాలా. కాబట్టి ఇవాళ కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 56 మంది పోటీ చేస్తున్నారు. 56 మందిలో నిజంగా నిరుద్యోగుల గురించి మాట్లాడే శక్తి ఎవరికి ఉన్నది? ఆ నిరుద్యోగుల అంశాలు తెలిసిన వ్యక్తి ఎవరు? ఎవరు? ప్రసన్న హరికృష్ణ. అవునా? ఆయన పోటీ పరీక్షల మీద అవగాహన ఉందా లేదా? మీ ఎస్ఐ సిలబస్ మీద అవగాహన ఉందా లేదా? కానిస్టేబుల్ లాంగ్ జంప్, ఎస్ఐలో లాంగ్ జంప్స్ మీద అవగాహన ఉందా లేదా? రేపు మీరు లాంగ్ జంప్ తగ్గించాలంటే ఎవరు మాట్లాడాలా? ప్రసన్న హరికృష్ణ లాంటి వాళ్ళు తెలిసిన వ్యక్తులే మాట్లాడాలి. ఏ అంజన్ రెడ్డో, ఏ ఆకు సురేందర్ రెడ్డో గెలిస్తే అసలు మీ లాంగ్ జంప్ అంటే నాకు అర్థమవుతుందా? ఇక్కడ కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు చేతెత్తండి. ఓటు హక్కు ఉన్న వాళ్ళు, ఎందుకు మీరంతా గ్రాడ్యుయేట్లు కదా. సరే, ఆ 4 జిల్లాలకు సంబంధించిన వాళ్ళు చేతెత్తండి. ఆ 4 జిల్లాలు కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్. ఇంతేనా? అంత మహబూబ్నగర్ నల్గొండేనా? నల్గొండ చేతెత్తండి. మహబూబ్నగర్ తెలుగు కలిపితే సగం, హైదరాబాద్ రంగారెడ్డిలు ఉన్నారు. కరీంనగర్, మెదక్ తక్కువ ఉన్నారు. కానీ మనం ఓటు ప్రభావితం చేయగలుగుతాం. మన ఏ వర్గం అనేది ప్రభావిత వర్గం, చదువుకున్న వర్గం. మనకి ఎందుకంటే వాట్సాప్ ఉంది, మన ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, అన్నీ ఉన్నాయి, ఉన్నాయిలో. కాబట్టి మన వంతుగా, ఎందుకంటే రేపు నిరుద్యోగుల గురించి మాట్లాడే గొంతులు మాకు కావాలి, అవునా కదా? ఇక్కడ ఆ గొంతుల కోసం మీరు ఏం చేయాలంటే వాట్సాప్ ని, ఫేస్బుక్ ని ఉపయోగించండి. మీకు ఏమైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే ఉపయోగించండి. అవసరం మనకు, మీకే అవసరం, మాకంటే ఎక్కువ అవసరము మీకు. ఎట్లా పాఠం చెప్తారు, పోటీ చేసిన నా అమౌంట్ నాకు వస్తే అయిపోతుంది. కానీ ఏదో ఒక చేయాలి తపన లేకపోతే మా అడుగులు ముందు పడితే మాకు ఇంటర్మీడియట్ నుంచే, స్కూల్ స్టాండర్డ్ నుంచే ప్రశ్నించే తత్వం మాలో ఉంది కాబట్టి వాళ్ళు ప్రశ్నించగలుగుతున్నాం. ఆ ప్రశ్నించే తత్వాలు తగ్గిపోతున్నాయి. వాళ్ళు ఇంటలెక్చువల్ టీమే తయారైతలేదు. సమాజం గురించి ఆలోచించే వాళ్ళు తగ్గిపోతున్నారు. వ్యక్తిగత స్వార్థాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి అలాంటి స్వార్థాలు తగ్గాలంటే మనం కూడా ఇంటలెక్చువల్ ఫోరంలో ఉండాలా, మనం కూడా రాజకీయాల్లోకి రావాలా, మనం కూడా సమాజాన్ని ప్రభావితం చేయాలా. ఏం తెలియని ఎమ్మెల్యే అవుతున్నాడు. మన రేవంత్ రెడ్డి గారు తెలుసా? తెలుసా? ఏం తెలుసు రేవంత్ రెడ్డి చెప్పండి? 19 ఎకరాలు చదువుతాడు రేవంత్ రెడ్డి? 19 ఎకరం అంటే 19 ఎకరాలు చదివితేనే ముఖ్యమంత్రి కావాలన్నా సార్ అని అడగవచ్చు. ముఖ్యమంత్రి కావాల్సిన అర్హతలు మోసం. ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి? మోసం అనే అంశం తెలిస్తేనే, ఒక్కొక్క అడుగు లేకుండా పైకి ఎక్కుంటా పోతేనే సాధ్యమవుతుంది. కానీ మన నిరుద్యోగుల గురించి రేవంత్ రెడ్డికి జీరో నాలెడ్జ్. అవునా? ఎన్ని వేలు ఉద్యోగాలు ఇచ్చిన అధికారంలోకి వచ్చినాక? ఎంత ఇచ్చిండు? 12,000 ఇచ్చిండు. ఎంత ఇస్తామన్నాడు? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఎన్ని లక్షలు? 2 లక్షలు. ఆయన ఇచ్చిందంత 12,000. చెప్పులేదంత 50,000 చెప్పుకుంటున్నాడు. ఇచ్చింది 12,000, చెప్పేది 50,000, ఇస్తున్నదేమో 2 లక్షలు. 2 లక్షలకి 12,000కైనా పొందనుందా? ఎలా పొందలేదు. ఇలాంటి క్వశ్చన్లు చేయాలంటే అన్ని ఇష్యూలో ధైర్యం సరిపోతలేదు. వాళ్ళు అశోక్ సార్ లాంటి వాళ్ళే మాట్లాడుతున్నారు, కానీ అన్ని ఇష్యూలు ఇదే మాట మాట్లాడితే ప్రభుత్వాలు భయపడతలేవు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కోచింగ్ సెంటర్లు కనుక ఒక్కసారి పిడికిలు బిగిస్తే 1,00,000 మంది రోడ్లకెక్కితే గవర్నమెంట్ చుచ్చుపడుతుంది. అవునా కదా? అంటే మాట్లాడాలా, విద్యార్థులు మాట్లాడాలా, ప్రశ్నించాలా, మన ఉద్యోగాలు మనం తెచ్చుకోవాలా. మరి ఉన్నాడు ఒక్క ఇష్యూలోనే ఇంతమంది అందరికి ఉద్యోగాలు వస్తాయా? రావు. కానీ ప్రైవేట్ రంగంలో కావాలా, టెక్నికల్ స్కిల్ నేర్పించాలా. ఆ టెక్నికల్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిండు. ఎంత ఇచ్చిండు తెలుసా? ఎంత ఇచ్చిండు? 100 కోట్లు ఇచ్చిండు. కేవలం 100 కోట్లు. రైతు రుణమాఫీకి ఇచ్చింది ఎంత? 20,000 కోట్లు. రైతు రుణమాఫీకి ఇచ్చిందేమో 20,000 కోట్లు. మన టెక్నికల్ యూనివర్సిటీకి ఇచ్చింది ఏంటంటే 100 కోట్లు. విద్యా ప్రాధాన్యత ఇస్తున్నారు ఇక్కడ. దేశం 2,000 కోట్లు అయితే వచ్చిన 10% దాంట్లో 2,000 కోట్లు ఖర్చు పెట్టుంటే 2 లక్షల మందికి ప్రైవేట్ రంగ ఉద్యోగాలు టెక్నికల్ స్కిల్ నేర్పించి వస్తాయి. అంటే ప్రభుత్వాలకు అర్థం చేయాలా, నిరుద్యోగులను కనుక మనం పట్టించుకోకపోతే ప్రభుత్వాలు కూలిపోతాయి అన్నటువంటి ఒక మెసేజ్ మనం ఇవ్వగలగాల. అలాంటి మెసేజ్ ఇవ్వడానికి ప్రశ్నించే గొంతుకలు కావాలా. అలాంటి గొంతు ప్రసన్న హరికృష్ణ. ఎందుకంటే ఆయన ఫ్యాకల్టీ, గవర్నమెంట్ ఉద్యోగం రాకముందు సార్ విషయంలో చెప్పుంటాడు బహుశా నాకు తెలిసి.
ప్రసన్న హరికృష్ణ సైన్స్ బోధించిండు, ఒక ఫ్యాకల్టీ, ఒక లెక్చరర్, కాబట్టి నిరుద్యోగులకు తెలుసు. గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాడు, జూనియర్ లెక్చరర్ గా పనిచేసిండు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిండు. ఇంకా 19 ఏళ్ళ సర్వీస్ ఉంది, అయినా కూడా ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసిండు. ఇవాళ ప్రశ్నిస్తాడు, ఎందుకంటే తెలుసు కాబట్టి. అసలు తెలవనే మాట్లాడతారు. మీ బాధ తెలుసు, నిరుద్యోగ సమస్యలు తెలుసు. రేపు ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, ఏఈలు కానీ, ఏడబ్ల్యూ కానీ, జేఎల్ కానీ, డిఎల్ కానీ, దాంతోపాటు ప్రైవేట్ రంగంలో ఉపాధి మార్గాలు కానీ, ఇవన్నీ తెలిసిన వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. పుస్తకాలు రాసిండు, నిరుద్యోగుల గురించి మాట్లాడిండు, వినతి పత్రాలు ఇచ్చిండు. రేపు గెలిచినాక ప్రసన్న హరికృష్ణ గెలిస్తే మాట్లాడకపోతే మనం బయటికి గుంజుకురావడానికి వీలుంటది, మాట్లాడమని చెప్పడానికి వీలుంటది. కాబట్టి దయచేసి మనం ఏమంటున్నామంటే, మీకు ఓటు ఉండని ఉండకపోని, ఓటు ఉండని ఉండకపోని, ఒక్కొక్కరం కనీసంగా ఒక 10 మందినన్నా ప్రభావితం చెయ్యాలా? చేయగలుగుతామా లేదా? చేయగలుగుతామా? ఒక్కొక్కరు 10 ఓట్లు టార్గెట్ పెట్టుకొని మీకు తెలిసినటువంటి మీ మిత్రులు, ఎందుకంటే మీరు బీటెక్ చేసినప్పుడు, బీటెక్ అయిపోయింది, ఎంతమంది బీటెక్ చేసిన వాళ్ళు? ఎందుకంటే బీటెక్ చేయడానికి వివిధ రకాల జిల్లాల వాళ్ళు కలుస్తారు. డిగ్రీ చేస్తే కలవం. ఎందుకు? డిగ్రీ అంటే ఏ జిల్లా ఆ జిల్లా ఉంటుంది. బీటెక్ చేస్తే అది రాష్ట్ర స్థాయి కౌన్సిలింగ్ కాబట్టి అన్ని జిల్లాలు వస్తారు. మీరు చెప్పడానికి అవకాశం ఉంది. మీ మిత్రులు చెప్పండి, వాట్సాప్ మీ ఫేస్బుక్ ఉపయోగించండి. ఎవరి కోసం అంటే మన కోసమే. కనీసం మాట్లాడుకొని మనకు కావాలా. ఆ ఉద్దేశంతోనే నేను ఇవాళ ఏ పార్టీకి అశోక్ సార్ ఏమనంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే అమ్ముడు పోతారని చెప్పారు. అమ్ముడు పోయినా టిఆర్ఎస్ గవర్నమెంట్ నాడు ఎట్లా మాట్లాడినా ఇంతకంటే ఎక్కువనే మాట్లాడినా. కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా అదే స్థాయిలో మాట్లాడుతున్నా. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇబ్బందులు పెట్టింది, అదే టిఆర్ఎస్ గవర్నమెంట్ 12 కేసులు పెట్టింది, జైలు పంపింది. అయినా కూడా భయపడలేదు. నిరుద్యోగుల గురించి నేను నిలబడతా, ఇవాళ కాదు ఇక 10 ఏళ్ళైనా నిలబడతా. అలా నిలబడే వ్యక్తులకు మీరు మద్దతుగా ఎప్పుడైనా నిలబడాలి. నిలబడితేనే మనము నిరుద్యోగుల గురించి చర్చించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సార్ వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా మరి ఆయన ఎంత కష్టపడి ఉంటాడు? ఎంతో కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. కానీ ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళ యొక్క పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చదవండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చదవండి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ యొక్క పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చదవండి, ఒక ఎస్ఐ యొక్క పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చదవండి. ఎందుకంటే వాళ్ళు నీకంటే పేదరికం ఉన్నవాళ్ళు, నీకంటే ఎకనామికల్ ఇబ్బంది పడ్డవారు, నీకంటే గవర్నమెంట్ స్కూళ్ళకి వచ్చిన వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉంటారు. మనకు కావాల్సింది ఏంటంటే మైండ్ నిండా మన ఉద్యోగాలు కొట్టాలని ఒక కసి కనుక మైండ్ ఉంటే నాపడ ఎవరి తరం కాదు. కానీ అలాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చేటటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. మరి అలాంటి ప్రసన్న హరికృష్ణకి మన మొదటి ప్రాధాన్యత ఓటేయాల. మొదటి ప్రాధాన్యత ఏంటి? చూసిరా ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు?
చూసిరా? ఎన్ని ఓట్లు వేయచ్చు చెప్పండి? ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక వ్యక్తి ఎన్ని ఓట్లు వేయచ్చు? ఎన్ని? ఎంతమంది ఉంటే అంతమంది ఓటు వేయచ్చు. 56 మంది పోటీ చేస్తే 56 మంది ఓటు వేయచ్చు. ఎమ్మెల్యే ఎన్నికల్లో అందరికీ ఏమైంది? మురిగిపోతుంది. అందరికేసి మురిగిపోతుంది. సర్పంచ్ ఎన్నికల్లో ఒకరికి వేయాలా, 50 మంది ఒకరికి వేయాలా. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 56 మందికి వేసుకోవచ్చు. దాంట్లో మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి వేయాలా? ప్రసన్న హరికి సార్కి వేయాలా. ఆయన సీరియల్ నెంబర్ వచ్చేసి 3వ నెంబర్. 3వ నెంబర్ పైన 3 వేయాలా? ఏమైనా ఒకటే వేయాలా. 3వ నెంబర్ పైన ఒకటే వేయాలా. అదే నెంబర్ ఇంకోటికి ఏమైతే మురిగిపోతుంది. గమ్మత్ ఏంటంటే మొన్నసారి 29,000 ఓట్లు మురిగిపోయినాయి. ఎవరు వేసారు ఓటు? ఎవరు వేసారు? గ్రాడ్యుయేట్. గ్రాడ్యుయేట్ వేసిన ఓట్లు 29,000 ఓట్లు మురిగిపోయినాయి. ఎందుకంటే ఓటేరా. ఒక ఆయన ఏమో టిక్ మార్క్ పెడతాడు, ఒక ఆయన ముద్రేస్తాడు, ఒక ఆయన సంతకం పెడతాడు, ఏ దోశ అది రాస్తాడు, జైలు రాజేస్తాడు ఒక ఆయన. ఇవన్నీ వేస్తే ఓటు వెళ్తుందా? చెల్లదు. కేవలం నెంబర్లు మాత్రమే వేయాలి. మనకు తెలిసినటువంటి వ్యక్తులకు ఎవరు ప్రాధాన్యం ఇస్తారో ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రసన్నకి ఇస్తే మొదటి ఓటు వేస్తే ఇంకో రెండో ఓటు వేస్తే ఆ నెంబర్ దగ్గర రెండో ఓటు వేయాలి. ఇది కూడా చైతన్యపరచాల్సిన బాధ్యత మనపైనే ఉంటది. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ఓటు హక్కును నిజాయితీగా వాడుకోండి. డబ్బులు పంచుతున్నాం, డబ్బులకు అమ్ముడు పోతున్నాం, మనం కూడా అమ్ముడు పోతున్నాం, అమ్ముడు పోతున్నాం లేదా? ఇప్పటి వరకు నేను ఓటుకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఓటు వేసాను చేయొద్దండి. నిజంగా చెప్తారా? Okay, very good. మా ఊర్లో 750 ఓట్లు ఉంటే కేవలం ముగ్గురు మాత్రమే, 3 ఫ్యామిలీస్ మాత్రమే డబ్బులు తీసుకోకుండా ఓటేశారు. నేను, మా బ్రదరు, ఇంకొక ఆయన లింగయ్య యాదవ్ అని ఒక అంటాడు. ఈ ముగ్గురు 3 ఫ్యామిలీస్ మాత్రమే డబ్బులు మా మదర్ ఫాదర్ తీసుకుంటారు, మా మదర్ ఫాదర్ తీసుకుంటారు. కానీ నాకు డబ్బులు ఇవ్వాలంటే వాడు భయపడతాడు ఫస్ట్. నేను హైదరాబాద్కి వెళ్ళిపోయినా, అయ్యా నేను పెట్రోల్ ఖర్చు ఇస్తా అంటే ఏ పెట్రోల్ ఖర్చు అవసరం లేదు, నా ఓటు హక్కు నేను ఉపయోగిస్తా అని చెప్పేసి నాకు ఓటు వచ్చిన కాడ నుంచి దాదాపుగా నేను 2099 ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఓటేసిన, ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఓటు హక్కును ఉపయోగించుకున్నా నేను. కాబట్టి ఓటు హక్కును ఉపయోగించుకోండి. దయచేసి నిరుద్యోగుల గురించి మాట్లాడే వ్యక్తులకి కంపల్సరీగా ఓటేయండి. ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగులకు తెలిసినటువంటి వ్యక్తి, ఆయన ఓటేసి గెలిపిస్తారని, మీకు ఓటు హక్కు లేకున్నా ఒక్కొక్కరు 10 ఓట్లను ప్రభావితం చేస్తామని, వాట్సాప్ ఫేస్బుక్ ఉపయోగించుకుంటామని చెప్పే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. నా క్లాసెస్ మీకు ఫ్రీ క్లాసెస్ కావాలంటే యూట్యూబ్ లో ఉంటాయి. ఒకవేళ వీలైతే సార్ రిక్వెస్ట్ చేసిన మేరకు అందరినీ కలిపి ఒకేసారి కూర్చోబెడితే 2000 మంది కూర్చోబెడితే పాఠం చెప్తా.
నెక్స్ట్ 2-3 బ్యాచ్లు కలిపి కూర్చోబెడితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? విన్నారా నా క్లాసెస్ విన్నారా? తెలంగాణ ఉద్యమం కాబట్టి ఒకవేళ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే ఇంకా ఎట్లా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, నోటిఫికేషన్ మన మే దాకా వేయరు. వేస్తారా? అవకాశం ఉందా? ఎందుకు వేయరు? ఎమ్మెల్సీ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికలు, వారి ఎన్నికల కోసం మనల్ని ఆగం చేస్తారు. అలాంటి ప్రమాదం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ప్రసన్న హరికృష్ణకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదన్నా ప్రసన్నకి ఎందుకు వేయాలా? ఏం తెలుసు? నిరుద్యోగుల గురించి తెలిసినట్టు వ్యక్తి.